అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాల శుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలను అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ మీద ఒక స్త్రీ పగబట్టి హాని చెయ్యాలని చూస్తున్నారు మరియు మీ మీద ఒక స్త్రీ ఏడుపు ఉంది. మీ వ్యాపారం మరియు అభివృద్ధి మీద ఏడుస్తున్నారు. జాగ్రత్తగా ఉండండి. మీ స్నేహికుంభు మీకు ఒక ప్రత్యేక వ్యక్తిని ఎవరైతే మీ ఆలోచనా విధానాన్ని ప్రభావితం చేస్తుంటారో అటువంటి వారిని పరిచయం చేస్తారు. ఈరోజు మీకు బోలెడు ఆర్థిక పథకాలను ప్రజెంట్ చేస్తారు. కమిట్ అయ్యే ముందుగా వాటి మంచి చెడ్డలను పరిశీలించండి. మీ తాతగార్ల సున్నిత భావాలు, సెంటిమెంట్లు దెబ్బతినకుండా మీ నోటిని అదుపులో ఉంచుకోండి. అవివి వాగే కంటే మౌనంగా ఉండడమే మెరుగు. జీవితమంటే అర్థవంతమైన సున్నిత భావాలలో ఉన్నదని గుర్తుంచుకోండి. మీరు వారిని జాగ్రత్తగా చూసుకుంటారనే భావనను రానియండి. మీ ప్రేమ జీవితం ఈరోజు మీకు ఎంతో ఎంతో అద్భుతమైన కానుకను అందించనుంది. మీరు మన్నించతగనది అని విశ్వసిస్తే తప్ప ఏ కమిట్మెంట్ ని చేయకండి. మీకు సన్నిహితంగా ఉండే వారొకరు అంతుపట్టని మూడ్లో ఉంటారు. మీ శ్రీమతి చిన్న విషయాలకే తగువుకొస్తారు. కానీ ఇది మీ వైవాహిక బంధాన్ని దీర్ఘకాలంలో నాశనం చేస్తుంది. కానీ ఇతరులు ఏమి చెప్పినా సలహా ఇచ్చినా స్వీకరించవద్దు. ఆర్థికంగా అనుకూలమైన రోజు. చిన్నారుల విద్యా విషయాల్లో శుభపరిణామాలు సంభవం. టెలివిజన్, క్రీడలు, అడ్వర్టైజ్మెంట్, బోధన రంగాల వారికి ప్రోత్సాహకరంగా ఉంటుంది. పెట్టుబడులపై మంచి ప్రతిఫలం అందుకుంటారు. అనుబంధాలు పెంపొందుతాయి. హార్డ్వేర్, రియల్ ఎస్టేట్, నిర్మాణ రంగాల వారికి అనుకూలంగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో ఉల్లాసంగా గడుపుతారు. మీ మనసు మార్పు కోరుకుంటుంది. బదిలీలు, మార్పులకు అనుకూలం. బంధుమిత్రుల రాకతో ఇల్లు సందడిగా ఉంటుంది. ఆరోగ్య నైతికత విషయానికి వస్తే కాంట్రాక్టులు, అగ్రిమెంట్లకు ఇది సమయం కాదు. రవాణా, బోధన, స్టేషనరీ, ఏజెన్సీ, మార్కెటింగ్ రంగాల వారు జాగ్రత్తలు పాటించాలి. చర్చల సమయంలో తొందరపాటు తగదు. అన్నదమ్ముల వైఖరి మనస్తాపం కలిగిస్తుంది. సుబ్రహ్మణ్య స్వామి ఆలయాన్ని దర్శించండి. ధనాలాభం విషయానికి వస్తే పెట్టుబడులు, ఆర్థిక లావాదేవీల్లో ఆచితూచి వ్యవహరించాలి. ఖర్చులు అదుపు తప్పే అవకాశం ఉంది. ఆర్థిక విషయాల కారణంగా మనస్పర్ధలు వస్తాయి. విలువైన వస్తువుల కొనుగోలు సందర్భంగా నాణ్యత గమనించాలి. అన్నదానం చేయడం శుభప్రదం. ప్రేమ, స్నేహం విషయానికి వస్తే తలపెట్టిన పనులు పూర్తి కాకపోవడంతో మనసు చికాకుగా ఉంటుంది. కొత్త పనుల ప్రారంభానికి ఇది సమయం కాదా. అనవసర విషయాల్లో జోక్యం తగదని గ్రహించండి. మీ ఆలోచనలు సమీక్షించుకుంటారు. దుర్గాదేవి ఆలయాన్ని దర్శించండి. అనవసరమైన అపనిందుల ఎదుర్కోవాల్సి రావచ్చు. సినిమాలు, రాజకీయ రంగాల వారు జాగ్రత్తలు పాటించాలి. దూరంలో ఉన్న బంధుమిత్రులకు సంబంధించిన ఒక సమాచారం ఆవేదన కలిగిస్తుంది. ఫోటోగ్రఫీ, రచనలు, సేవారంగాల వారికి శుభప్రదం. బృంద కార్యక్రమాల కోసం ఖర్చులు అంచనాలు మించే అవకాశం ఉంది. స్టాక్ మార్కెట్ లావాదేవీలు, పెట్టుబడుల విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. రుణ ప్రయత్నాలు ఫలించకపోవచ్చు. దేవి ఖడ్.
గమాల స్తోత్ర పారాయణ మంచిది. ఉద్యోగ ప్రయత్నాలు ఫలించకపోవచ్చు. పై అధికారు వైఖరి మనస్తాపం కలిగిస్తుంది. ప్రముఖుల సహకారంతో లక్ష్య సాధనకు ప్రయత్నిస్తారు. ప్రభుత్వ ఉద్యోగులు మాటపడాల్సి వస్తుంది. పెద్దలతో వివాదాలకు దూరంగా ఉండటం మేలు. గోసేవ మనసుకు స్వాంతన కలిగిస్తుంది. రవాణా, పోలీస్, విద్యారంగాల వారు జాగ్రత్తలు పాటించాలి. పైచదువుల కోసం చేసే ప్రయత్నాల్లో చిన్న పొరపాట్ల కారణంగా నష్టపోతారు. మీ అంచనాలు తలకిందులయ్యే అవకాశం ఉంది. న్యాయ వివాదాల్లో చిక్కుకునే ప్రమాదముంది. ఆంజనేయ స్వామి ఆరాధన మంచిది. సకాలంలో డబ్బు చేతికి అందుకపోవడంతో ఇబ్బంది పడతారు. ఖర్చులు అధికం. పన్నుల వ్యవహారాల వల్ల చిక్కులు ఎదురవుతాయి. విలువైన వస్తువులు కోల్పోయే ప్రమాదముంది. ఆస్పత్రులు సందర్శించాల్సి రావచ్చు. దుర్గాదేవిని దర్శించండి. కుటుంబ సభ్యుల వైఖరి మనస్తాపం కలిగిస్తుంది. సమావేశాల్లో మాటపడాల్సి వస్తుంది. ఖర్చులు అంచనాలు మించే అవకాశముంది. కొత్త స్నేహాల వల్ల అనుకోని చిక్కులు ఎదుర్కొంటారు. సుబ్రహ్మణ్య అష్టక పారాయణ శుభప్రదం. ఆహార నియమాలు పాటించాలి. సహోద్యోగుల వ్యవహార శైలి ఇబ్బంది కలిగిస్తుంది. వ్యవసాయం, పరిశ్రమలు, హోటల్, హాస్టల్ రంగాల వారు లక్ష్య సాధనకు అధికంగా శ్రమించాల్సి వస్తుంది. వైద్యరంగంలోని వారికి శుభప్రదం. గోసేవలో పాల్గొనండి. లక్కీ సంఖ్య 97. లక్కీ కలర్ గోధుమ.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈరోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.